ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన రెండేళ్లలో ఒక్క తట్ట కూడా మట్టి ఎత్తుకోలేదు. ఇవాళ నేను ముఖ్యమంత్రి గారి మీద డైరెక్ట్ కరప్షన్ అలిగేషన్ చేస్తాం. ఎందుకంటే ఆయన పెద్ద పెద్ద మాటలు చెప్తారు, మాది ఎడ్యుకేషన్ అండ్ ఇరిగేషన్ అంటారు. నో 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 నో, మీది డైవర్షన్ అండ్ కరప్షన్ పాలిటిక్స్. ఎందుకోసం చెప్తున్న ఈ మాట? నిన్న నిలబడి కేసీఆర్ గారి మీద, మొత్తం ప్రతిపక్షాల మీద ఆయన చెంగడ బింగడ దుంకిండు. ఆ స్పీచ్లో మాట్లాడుకుంటే ఏమంటారు, నేను పాలమూరు రంగారెడ్డికి నాలుగు వేల మూడు వందల కోట్లు ఇచ్చినాను. ఏడ ఇచ్చిర్రు నాలుగు వేల మూడు వందల కోట్లు? ఇస్తే ఒక తట్టెడు మట్టి ఎత్తుకోవాలి కదా, ఏమి ఇయ్యలే. నారాయణపేట కొడంగల్ స్కీమ్కి ఒక వెయ్యి కోట్లు మేఘా కృష్ణారెడ్డి గారికి, వెయ్యి కోట్లు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి అడ్వాన్స్లు ఇచ్చింది. ఈ అడ్వాన్స్ కల్చర్ బీఆర్ఎస్లో లేకుండే, కాంగ్రెస్ వచ్చినాక మళ్ళీ తీసుకొచ్చి అడ్వాన్స్ ఇచ్చింది. ఇచ్చిండ్రు నారాయణపేట కొడంగల్, మరి పని చేసిరా? చేయలే. ఇప్పటి వరకు కూడా ల్యాండ్ అక్విజిషన్ మాత్రమే అవుతా ఉన్నది. అంటే సీఎం గారు కరప్షన్ అండ్ డైవర్షన్ తన పాలసీగా పనిచేస్తున్నారు. మీ జిల్లాలో, మీ సొంత జిల్లాలో కూడా ఇంకా కొంచెం పనిచేస్తే అయిపోయేటటువంటి ఈ ప్రాజెక్టుకు మీరు నీళ్ళు ఇవ్వలేకపోవడం అన్నది hundred percent Congress party failure, Revanth Reddy గారి ఫెయిల్యూర్ అని చెప్పక తప్పనటువంటి పరిస్థితి.